పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము, పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము, నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై నాలుగో వచనం, నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై నాలుగో వచనం. యాత్రికుడనైన నేను నా బస్సలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను. ఆమేన్. చాలండి. ప్రభు ఈ వాక్యముల ద్వారా మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. దేవుడు నా హృదయ నా హృదయంలో పెట్టిన మాట ధ్యానిస్తుంటుండగా, ఈ కీర్తన నా హృదయంలో ధ్యానిస్తుండగా ప్రభు నాకు నేర్పించింది. మరి టైం ప్రకారంగా ఎక్కువ మెసేజ్ కాదు కానీ కొంచెం స్మాల్ మెసేజ్. మరి దేవుని వాక్యము కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం యాభై నాలుగో వచనములో దావీదు సెలవిస్తూ ఉన్నాడు, యాత్రికుడినైన నేను నా బస్సలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను. మనం కట్టడలు అంటే ఏంటో మొదటి రోజు చెప్పుకున్నాం. దేవుని సన్నిధికి రావడము, దేవుని స్తుతించడము, దేవునికి ధూపమే, ఇవన్నీ కూడా ఒక కట్టడగా ఇశ్రాయేలీయులకు దేవుడు పెట్టారు. ఇవన్నీ కూడా కట్టడ. ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, యాత్రికుడునైన నేను అంటే ప్రయాణికుడునైన నేను, బస్స అనగా బ్రతుకుట, నా బ్రతుకు. చాలామంది కొంచెం ఇంకా మనకు అర్థం అవ్వాలంటే మాలేస్తూ ఉంటారు నలభై రోజులు అలాగా. వారు బలమైన ఆహారం కాదు కానీ నా బస్సు ఎక్కడా ఈ నలభై రోజులు అంటారు. అంటే నేను బ్రతకటానికి తినే ఆహారం హేతువుల అంటే కారణమాయను. ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. దావీదు మహారాజు, ఆయన బ్రతకటానికి ఎన్నో ఉన్నాయి. దీనిని బట్టి నేను బ్రతుకుతున్నాను, లేకపోతే నా బిడ్డలను బట్టి, నా రాజ్యాన్ని బట్టి, నాకు కలిగిన ఖ్యాతి ఘనతలను బట్టి. చాలామంది వృద్ధులను అడుగుతూ ఉంటే ఇంక నేను దేనికి బ్రతకాలండి, నా బిడ్డల కోసమే, లేకపోతే వాళ్ళని ఏదో దారి చేయాలని అంటారు. ఇక్కడ దావీదు మాట్లాడుతూ ఉంటున్నాడు, నా బ్రతుకుకు హేతువు ఏమైందంటే, నేను బ్రతకడానికి కల కారణం ఏంటంటే నీ కట్టడలే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది.
హల్లెలూయా. దావీదు బ్రతకడానికి కారణమైనది, హేతువైనది ఏంటంటే దేవుని కట్టడ, అనగా దేవుని సన్నిధిలో స్తుతించటానికి, ఆరాధించటానికి, దేవుని సన్నిధిలో కనబడటానికి దావీదు ఎంతగా ఇష్టపడుతున్నాడో అది నేను బ్రతకడానికే కారణమవుతుంది. నీ సన్నిధిని నేను నిలిచిండుట నాకు గొప్ప భాగ్యము. నీ సన్నిధి నేను బ్రతకడానికి ఒక కారణము అయ్యింది. చాలామంది ఈ కట్టడలను లేకపోతే దేవుని సన్నిధికి రావాలంటేనే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. కానీ దావీదు అంటున్నాడు, ఆ కట్టడే నాకు బ్రతుకయ్యింది, నేను బ్రతకడానికే నీ సన్నిధి ఒక కారణమైంది. యాభై ఒకటో అధ్యాయంలో అంటాడు, ఎక్కడ ఏది దూరం చేసినా సరే నీ సన్నిధిలో నుండి నన్ను దూర, ఎందుకంటే నేను బ్రతకలేను నీ సన్నిధి లేకపోతే, ఆ కట్టడలోనికి నేను రాకపోతే, ఆ కట్టడలోనికి వచ్చి నేను స్తుతించకపోతే, ఆ క్రమములో నేను నిలబడకపోతే నేను బ్రతకలేను, నాకు బ్రతుకు లేదు అన్నట్లుగా ఇక్కడ దావీదు గొప్ప రాజు మాట్లాడుతూ ఉన్నాడు. మనమేం మాట్లాడుతూ ఉంటాం? అమ్మో దేవుని సన్నిధికి వారం అయిపోయిందంటే ఎలాగైనా తప్పించుకునేది ఉందా అని కొంతమంది చూస్తూ ఉంటారు. ఇప్పుడు కాకపోతే వచ్చే వారం వెళ్దాంలా అని చూస్తూ ఉంటారు. అమ్మో ఈ వారం వెళ్ళకపోతే కట్టడలోనికి ఈ వారం అంతా నాకు బ్రతుకు లేదన్నట్లుగా ఎవరేమైనా అనుకుంటామా? ఈ వారం కాకపోతే, ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి వెళ్దాంలే అనిపిస్తుంది. కానీ అంత మహారాజు దావీదు సెలవిస్తూ ఉన్నాడు, నా యాత్రలో నేను బ్రతకడానికి నేను చేసే యుద్ధాలు, నేను చేసే జ్ఞానము, నా బలము, నా ఖ్యాతి, నా కుటుంబం ఏది కాదు, కానీ నీ కట్టడలు అంటే నీ సన్నిధిలో నిలిచి ఉండటమే నాకు బ్రతుకునిచ్చింది. నేను బ్రతకడానికి గల కారణము నీ సన్నిధిలో నేనుంటే అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము బ్రతకగలుగుతున్నాం, ఇలాగ జీవిస్తున్నామంటే ఆయన సన్నిధిలో కనబడుతున్న ఆ కారణం తప్ప మన జ్ఞానం, మన బలము, లేకపోతే మన శక్తి ఏది కూడా కాదు. ఆయన కట్టడలోనికి మనం వచ్చి ఆరాధిస్తున్నాం చూసావా, ఆయన సన్నిధిలో నిలిచి ఉండటానికి ఇష్టపడుతున్నాం చూసావా, అది మనకు బ్రతకటానికి ఒక కారణంగా మారిపోవాలి. బంధువులో లేకపోతే కులమో, డబ్బు, ఉద్యోగమో మనం బ్రతకడానికి కారణంగా ఉండకూడదు. అవన్నీ ఈ లోకంలో ఉన్నాం కాబట్టి తినాలి, లేకపోతే పోషించబడాలి కాబట్టి ఉద్యోగాలు చేసుకోవాలి. మరి ఈ రీసెంట్గా జరిగింది లాస్ ఏంజల్లో అన్నారు, వాళ్ళే అన్నారు ప్రత్యేకంగా యూట్యూబ్లో పెట్టామని చూశారు, ఈ నగరానికి దేవుడు లేడు, దేవుడు మూలంగా మేము బ్రతుకుతులేదు, మా కష్టం, మా జ్ఞానము, మా తెలివి ద్వారానే ఈ లాస్ ఏంజల్ ఈ నగరము ఉంది. ఇప్పుడు బ్రతకడానికి ఉందా వాళ్ళకి?
దేవుని సన్నిధి, దేవుడు లేకపోతే బ్రతుకు లేదు. వాళ్ళు చెప్పారు, దేవుడు ఈ నగరానికి దేవుడు, దేవుడు లేని నగరం మా జ్ఞానంతో లేకపోతే మా ఐశ్వర్యముతో కట్టబడిన నగరము అని ఆనాడు నెబుకద్నెజరు అలాగన్నాడు. నెబుకద్నెజరు చేతికి సమస్తాన్ని అప్పగించి సమస్తమును కూడా ఓడించి జయించగలిగిన కృప నెబుకద్నెజరుకిస్తే తన దేశాన్ని చూసి, ఆ బబులోను సామ్రాజ్యాన్ని చూసి గర్వించాడు. దేవుడెవరు? నేనే దేవుని కంటే ఎక్కువగా ఇది చూసి, ఇది చూస్తే తెలుస్తుంది నేనే చేశానని గర్విస్తే గడ్డి మేపించాడు, పశువుల వలె చేశాడు. ఈరోజు ప్రజలు కూడా చాలామంది మనం బ్రతకడానికి దేవుని సన్నిధి కారణం, దేవుని సన్నిధిలో ఉండటం వల్లనే మనం బ్రతుకుతున్నాం, దేవుని సన్నిధి వల్లనే మనం జీవించగలుగుతున్నాం, దేవుని సన్నిధిలోనే క్షేమం ఉందని ప్రజలు తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు. ఇప్పుడు కాకపోతే మరొకసారి దేవుని సన్నిధికి వెళ్దాంలే అనే మనస్తత్వము వచ్చేస్తూ ఉంది. అపోస్తుడైన పౌలు చెప్పారు, ఆయన సన్నిధిలో లేకపోతే సంఘాలలో ఏమొస్తుందంట? భ్రష్టత్వం. అంటే ఇప్పుడు కాదులే, తర్వాత చూద్దాం. దేవుని సన్నిధిని ఇష్టపడని స్థితులు దేవుని రాకడల్లో వస్తే నిర్లక్ష్యం. ఎంతగానో ఈ లోకమైన వాటిలో ఆశించి దేవుడిచ్చే శాశ్వతమైన వాటిని తునీకరించడం. ఏశావు భ్రష్టుడయ్యాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఇచ్చిన దాన్ని తునీకరించి చులకనైన దానిని, లేకపోతే ఆ పూటకు ఆ పూటే తనను కాపాడగలిగే ఆహారాన్ని శరీర సంబంధమైన వాటి కొరకు దేవుడిచ్చిన శాశ్వతమైన దానిని విడిచిపెట్టుకుంటున్నాడు. అలాగే ఈనాటి సంఘము ప్రజలు కూడా చాలామంది ఆ సమయాన్ని ఖాళీగా ఉన్నా సరే ఇప్పుడు వద్దులే, ఇప్పుడు ఎవరు దేవుని సన్నిధికి దూరముగా ఉండి జీవించటానికి ఇష్టపడుతున్నారు. కానీ దావీదు తన జీవితంలో చాలా బిజీ అయిన పర్సన్, మహారాజు అంటే నిమిషం కూడా ఖాళీ లేని పరిస్థితులు అంటున్నాడు. నన్ను బ్రతికించింది, నన్ను ఇలా ఉంచింది అంటే నీ కట్టడే నాకు ఇది, నీ కట్టడ, నీ క్రమము. ఇదిగో ప్రతి క్షణము దుఃఖమందు కష్టమందు సుఖమందు కూడా నీ సన్నిధిలోనికి రావాలి, నీ సన్నిధిలో ఆరాధించాలి, నీ సన్నిధిని కనబడాలని ఒక కట్టడ మాకుంది కదా, అది నేను చేశాను. ఆ కట్టడే నన్ను ఈ దినమే ఇలాగున నన్ను బ్రతికించింది అని దావీదు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మన యొద్ద వరకు మన వరకు వస్తే మనం సాక్ష్యం ఇవ్వగలుగుతామా? నీ కట్టడ నేను అనుసరించానయ్యా, నేను ఎంతలా ఉండటానికి నీ కట్టడే, నీ సన్నిధే, నీ సన్నిధికి వచ్చుట వల్లనే నా నా జీవితంలో ఎలా జరిగిందని మనం ఇవ్వగలుగుతామా సాక్ష్యం?
దావీదు మాట్లాడుతూ ఉన్నాడు, నా యాత్రలో నేను బ్రతకటానికి, బ్రతుకుతూ ఆయన్ని స్తుతించటానికి నా సంతోషమో నా ఆనందమో లేకపోతే నా జయమో కారణం కాదు, కానీ ఆయన కట్టడ హేతువాయి నాకు కారణమై, ఆయన సన్నిధి కారణమైంది నేను బ్రతకటానికి, ఆయన నేను క్షేమముగా ఉండటానికి ఆయన సన్నిధి కారణమైంది, నిన్ను దాయబడటానికి ఆయన సన్నిధి నాకు కారణమైంది. దేవుని సన్నిధిలో ఎంత భద్రత ఉంటే, కానీ చాలామంది బ్రతకటానికి దేవుని సన్నిధికి దూరమై పోతూ ఉన్నారు. ఈ దేవుని సన్నిధికి బ్రతకటానికి లేకపోతే పరిస్థితుల నుంచి బయటపడటానికి దేవుని సన్నిధికి దూరం అవుతూ ఉన్నారు. అలా ఉంటే బ్రతుకులోని వారి నెమ్మదిని కలిగి వారు బ్రతకలేరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యాభై ఆరు వచనం చూస్తే, నీ ఉపదేశమును అనుసరించి నడుచుకుంటున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడింది. దేవుడిచ్చే వరము ఉపదేశం అనగా ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలు, ఆయన విధులు ఉన్నదాన్నే ఉపదేశము అంటారు. ఆ ఉపదేశం అంట, ఆ ఉపదేశంను అనుసరించి నడుచుకున్నాను, ఇదే నాకు వరముగా. అంటే ఆయన సన్నిధిలోనికి వచ్చి ఆయన ఉపదేశము నేర్చుకొని అలాగున నడుచుకునే వరము ఎన్నో ఉన్నాయి దావీదు చెప్పాలి అంటే, కానీ ఆ వరాలన్నిటినీ కూడా ఎత్తి చూపుతలేదు. సొలొమోను మందిరం కడతాడంటే దానికి అంతటికి సంపద పోగేసింది ఎవరు? దావీదు. సమస్తము తన జీవితంలో కష్టపడిన దాన్ని అంతటినంట మందిరం అనే మొక్కువచ్చు అదంతా పక్కన పెట్టాడంట. ఏదో ఒక నాకు వరంగా ఉంది దేవుని సన్నిధికి ఇవ్వటానికి అని కొంచెం ఇస్తేనే మనం ఏం మురిసిపోతూ ఉంటాం. ఇదంతా ఇచ్చి తన జీవితాన్ని దేవునికి అర్పించినా సరే అంటున్నాడు, ఇదిగో నీ ఉపదేశము నేను నెరవేర్చుటకు నాకు ఒక వరం. అన్ని వరాల్లో అది నెరవేర్చే వరాన్ని ప్రభు, అది నాకు ఒక వరముగా, ఒక సంపదగా, లేకపోతే ఒక గిఫ్ట్గా నాకు అనుగ్రహింపబడింది అని, దయచేయబడిందని దావీదు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భక్తుడు ఇక్కడ బ్రతకటానికే ఆయన కట్టడల హేతువులంటే హోషియా గ్రంథములో చూస్తే అక్కడ ఒక మాట ఉంది, చూద్దాం చూడండి. హోషియా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగు తొమ్మిది.
జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి
ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు కానీ తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనక వారు తొట్టిల్లుదురు. హల్లెలూయా. యెహోవా మార్గము, యెహోవా కట్టడ, యెహోవా ఉపదేశము, ఆయన మార్గం వేసేది అనుసరించి నడిస్తే ఎలా ఉంటుందంట? చక్కగా ఉంటుంది. ఎటువంటి తొట్టిల్లుపాటు లేకుండా చక్కని మార్గం కలిగి ఉంటుంది. అది ఇష్టపడని వారికి ఆ ఇప్పుడు వెళ్ళాలా, ఇప్పుడు ఇలా చెయ్యాలా, దేవుని స్తుతించాలా అని తిరుగుబాటు స్వభావం ఉన్న వారికి, తిరుగుబాటు మనస్సున్న వారికంట అది ఎలా ఉంటుందంట? అడ్డముగా ఉండి వారు దానిని బట్టే తొట్టిల్లిపోవటానికి, పడిపోవటానికి దేవుని కట్టడే వాడికి వారికి అడ్డమైపోతుందంట. పాపం కాదు. ఇక్కడ దేవుని వాక్యం చూడండి చక్కగా. అది చక్కగా దేవుని మార్గమాన్ని గ్రహించి ఆ మార్గములో నడుచు వారికి మేలుకరముగాను మంచి మార్గముగాను బ్రతుకుటకు మార్గముగా అది ఉన్నది. ఇలా చేయాలే, తర్వాత చూద్దాములే అనుకుని తిరుగుబాటు స్వభావం ఉన్న, తిరుగుబాటు మనసున్న వారికంట వారి తొట్టిల్లు కూరుటకు అదే ఆ కట్టడ ఏమవుతుంది? అడ్డమైపోతుంది. చాలామందికి దేవుని సన్నిధిలో ఉండాలని దేవుడు చెప్తా ఉంటే ఆ మాట చాలామందికి ఆటంకంగా అడ్డుగా ఉండి అక్కడి నుంచి వారు తొట్టిల్లిపోవడానికి గల కారణము మారుతుంది. వారు ఏదో పాపం చేసో, వ్యభిచారం చేసో, విగ్రహారాధన చేసో కాదు. ఆ కట్టడ వారు తిరుగుబాటు వారు హృదయంలోనికి వస్తుంది. ఇప్పుడు కాకపోతే తర్వాత వెళ్దాంలే, ఇప్పుడు కాకపోతే తర్వాత దేవుని సన్నిధిలోకి, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమైంది? ఈ తిరుగుబాటు స్వభావం అంట వారు తొట్టిల్లిపోవటానికి దేవుని కట్టడ, దేవుని మార్గము అడ్డంగా ఉంటుంది. ఆ అడ్డంగా ఉన్న దాటిని తన్నుకొని పడిపోతూ ఉన్నారు. పడిపోయేవారు తొట్టిల్లిపోయేవారుగా ఉంటున్నారు, నిలిచి ఉండేవారుగా ఉండలేదు. కానీ దావీదు అంటున్నాడు, నీ కట్టడ నేను బ్రతకటానికే కారణమయ్యింది, హేతువైంది. నేను బ్రతకటానికి, నేను బ్రతుకుతూ నిన్ను స్తుతించటానికి నీ కట్టడే నాకు హేతువైంది. దేవుని కట్టడ, దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయనను స్తుతించాలి అనే మాట మన బ్రతుకులకు, మనం బ్రతకటానికి, ఈ జీవన యాత్రలో మనం బ్రతకటానికి ఒక కారణము అయిపోవాలి. ఉద్యోగము లేకపోతే ఏదేదో మనం బ్రతకడానికి కారణంగా ఉండకూడదు. ఆయన సన్నిధిలోనికి వచ్చి మనం ఆరాధిస్తూ ఉంటే ఆ వారమంతా బ్రతుకున్నట్లుగా ఆయన సన్నిధిలో ఉన్న ఆయన కృపను, ఆయన క్షేమాన్ని మనము పొందుకుంటాం. ఆయన సన్నిధిలో భద్రత ఉన్నది, ఆ భద్రతను మనము పొందుకుంటాము, అనుభవిస్తాము. ఆ అనుభవించే విధానము ఎవరికైతే నచ్చుతుందో వారు చక్కగా నిలిచి ఉంటారంట. ఆ దేవుని సన్నిధికి వెళ్తేనేనా, వెళ్ళకపోతే దేవుడు ఏమైనా ఏంటి ఉగ్రవాద అయిపోతాడా, దేవుని కోపం వచ్చేస్తుందా, ఇలా చెప్తూ ఉంటారని వారి హృదయాల్లో చిన్న స్వల్పమైన తిరుగుబాటు వస్తుంది చూసేవా. ఆ కట్టడే, ఆ ఆజ్ఞ వారికి ఏముంటుంది, అడ్డుగా ఉండి వారి పడి తొట్టిల్లుతారు అని దేవుని అదంట అడ్డముగా ఉందంట. దేవుని మార్గం కొంతమందికి బ్రతకడానికి కారణమైతే కొంతమందికి పడిపోవటానికి కారణంగా ఉంటుంది. రాత్రికాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. విస్తరించి కాదు, కొద్ది రెండే రెండు మాటలు. దేవుని కట్టడ, దేవుని సన్నిధి మనకు ఎలాగుంటుంది, దేవుని సన్నిధికి వచ్చుట వలన మనము బ్రతకటానికి దేవుని సన్నిధి కారణముగా ఉందా, దేవుని సన్నిధి తొట్టిల్లిపోయే పరిస్థితిలోనికి పోవడానికి ఆయన సన్నిధి, ఆయన కట్టడ మనకు కారణముగా ఉంటుందా? ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు బ్రతకటానికి, దావీదు జీవించటానికి అనేకమైనవి ఉన్నాయి. చెప్పుకుంటే దావీదు రాసుకుంటే చాలా ఉన్నాయి. జ్ఞానం కలిగిన వాడుగా అనేక యుద్ధాలు చేస్తాడు. నలభై సంవత్సరాలు యుద్ధం చేసిన దేశమంతా నెమ్మది కలిగి ఉంది. ఇది ఎలా సాధ్యమంటే దేవుని కట్టడను దావీదు అనుసరించాడు. ఆయన నెమ్మది కలిగి బ్రతకడమే కాదు, దేశమంతా కూడా చరిత్రలో బైబిల్లో చూస్తే దావీదు తప్ప ఇంకా దావీదు రాజ్య పరిపాలన ఉన్నట్టు ఎవ్వరి పరిపాలన కూడా ప్రజలు నెమ్మది కలిగి లేరు. ఏ రాజు కూడా అలా చివరి వరకు కూడా ఉండలేదు. పాపం చేసి తొట్టిల్లిపోయినప్పుడు కూడా రాజ్యం కొరకు, దేని కొరకు, తన ప్రాణం కొరకు ఆడలేదు, కానీ దేవుని సన్నిధి కొరకు. ఆ సన్నిధి లేకపోతే నేనేమైపోతాను, నేను బ్రతకలేను, ఎన్నున్నా సరే నేను బ్రతకలేను. అలాంటి సన్నిధి ప్రభు మనకిస్తూ ఉంటే ఎంత నిర్లక్ష్యంగా దాన్ని సమయం ఉండి రాగలిగిన విసులుబాటు ఉండి ఎంత నిర్లక్ష్యంగా ఉంటే నువ్వెలా తప్పించుకుంటావు రేపొద్దున ఆ తీర్పు దినములో? లేకపోతే మనం ఎలా కాపాడబడతాం? ఆయన సన్నిధిలోని రాకపోతే, ఆయన కట్టడను అనుసరించకపోతే మనం ఎలా భద్రం చేయబడతాము? ఒకానొక సమయం వస్తుంది. ప్రస్తుతానికి బాగానే ఉందనిపిస్తుందేమో, కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు భద్రపరచబడేది ఏది కూడా మనకుండదు. సామెతల గ్రంథంలో అంటున్నాడు, నేను పిలిచినను నేను మాట్లాడినను నా తట్టు మీరు తిరగలేదు. మీకు అపాయం వచ్చినప్పుడు నన్ను పిలిచినప్పుడు నేనేం చేస్తాను? నవ్వుతాను. ఆయన నవ్వుతే మనం బ్రతకగలుగుతాం. ఎందుకు? మన పక్కనున్న మనకి యాంటీగా ఉన్న ప్రజలు నవ్వుతేనే మనం సహించలేం. సర్వశక్తిమంతుడు మనల్ని కాపాడువాడు. కాపాడకుండా నవ్వుతే మనం ఏమైపోతాం?
ఆయన పిలిచినప్పుడు ఆయన పిలిపినే వారముగా, ఆయన పిలుస్తున్నప్పుడు ఆయన మాటకు లోబడే వారముగా ఉంటే ఆయన సన్నిధిలోనే భద్రత ఉంది. తర్వాత ఆయన పిలిచినప్పుడు, ఆయన రమ్మన్నప్పుడు రాకుండా లోబడకుండా తర్వాత ఎంత వచ్చి నువ్వు పిలిచినా అరిసినా ఆయన నవ్వుతాడు, ప్రయోజనమేమీ కూడా లేదు. ఏది మన జీవితాలకు మేలనేది అని మనము గ్రహించి ఆయన కట్టడు మన బ్రతుకున్నట్లుగా ఆయన కట్టడలను మనము అనుసరించాలి. దేవునికి ఏదో ఘనత కొరకు మనం వస్తలేదు. మనము బ్రతకాలి అంటే దేవుని సన్నిధిని మనము నిలిచి ఉండాలి. ప్రతి దినము ఆ దినము బ్రతకాలి అంటే ఉదయకాల సమయమున దేవుని సన్నిధిని మనము అనుభవించాలి. వారమంతా ఆయన పునరుద్ధాన శక్తితోనే మనము బ్రతకగలుగుతాం. ఈ లోకం మృతతుల్యమైనది, లేకపోతే నిర్జీవమైన మృతతుల్యమైన క్రియలు మనలోనికి రాకుండా మనము బ్రతకాలంటే ఆ పునరుద్ధాన శక్తిని జీవింపజేసే ఆ శక్తిని పునరుద్ధాన ఆరాధనలో మనము పొందుకోవాలి. పొందుకుంటేనే ఆత్మీయ జీవితంలో మనము బ్రతకగలుగుతాం. లేకపోతే అలాగ లేకపోతే మృతతుల్యమైన ప్రతి పరిస్థితులు మన ఆత్మీయ జీవితాల్లో కనబడతా ఉంటాయి. ఆయన మృతులకు మాత్రము దేవుడు కాదు, ఆయన సజీవులకు దేవుడై ఉన్నాడు. నువ్వు బ్రతకడానికి ఏది కారణంగా ఉంటుంది? దావీదు తన బ్రతుకు కారణము ఆయన కట్టడ, ఆయన సన్నిధి అని దావీదు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నువ్వు బ్రతకడానికి ఏది కారణంగా ఉంటుంది? అనేకమైన ఉన్నా సరే ఆ కట్టడను అనుసరించటానికి దావీదు ఇష్టపడ్డాడు. అదే మనసు మనం కలిగి ఉంటే మన యాత్ర, మన ఈ యాత్రియ అనుభవాల్లో మనం బ్రతకటానికి ఆయన కట్టడ మనకు కారణమవుతుంది. మన మార్గములు చక్కనివిగా ఉండి తొట్టిల్లకుండా దేవుని యొద్దకు చేరే మార్గాలుగా ఉంటాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేకపోతే ఆయన కట్టడే, ఆయన సన్నిధే నీకు కష్టంగా అనిపిస్తే, ఇష్టం లేకపోతే అదే కట్టడ, అదే సన్నిధి తొట్టిల్లటానికి కారణమైపోద్ది. తొట్టిల్లి కూలిపోయే వారముగా మనం ఉంటాం. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిలలో ఫలభరితముగా మార్చునుగాక. ఆమేన్. మోక.